ఒక మార్గం ఉన్నది. ఈ వస్తువు ఇక మనకి లభించదు అని అనిపించింది, కానీ ఆ వస్తువుని కూడా పొందడానికి ఒక మార్గం ఉన్నది. ఏమిటది? పొందలేని వస్తువు పొందడానికి, చెయ్యలేని పని చెయ్యడానికి, మాట్లాడలేని మాట మాట్లాడడానికి, వెళ్ళలేని చోటికి వెళ్ళడానికి ఒకటే మార్గం, తత్సర్వం తపసా ప్రాప్యం. తపస్సుతో దేనినైనా సాధించవచ్చు. కానీ తపస్సుతో సాధించవచ్చు, తపోహి దురతిక్రమం. తపస్సు మాత్రం చాలా కష్టమైనది, అంత తేలిక కాదు తపస్సు అంటే. తపస్సుతో పొందొచ్చు, కానీ తపస్సు చెయ్యడం కొంచెం కష్టం. ఒక సద్గురువుని పట్టుకోవాలి, క్రమం తెలుసుకోవాలి, గురుభక్తితో ఆ మంత్రానుష్ఠానం చెయ్యాలి, చెప్పిన దీక్ష మళ్ళీ చెప్పినట్టు చెయ్యాలి. ఒక 40 రోజులు ప్రదక్షిణ చేయమన్నాం. ఏమండి 40 రోజులు చేయాలంటారా, ఓ 9 రోజులు చాలదా అని వీడు అడుగుతాడు. నవగ్రహాలకి ఒక 108 చొప్పున 40 రోజులు చేయండి అంటే 40 రోజులు చేయాలంటారండి, మధ్యలో ఒక్కరోజు ఆపితే ఏమన్నా నష్టమా? ఈ మాట రేపు పొద్దున జీతం దగ్గర అడగడే, ఒకరోజు జీతం కట్ చేస్తామని గవర్నమెంట్ అంటే చంపేస్తాడే. అక్కడ మాత్రం ఆ మాట అండవు. ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అయిపోవాలన్నమాట వీడికి. అలా చెప్పడం అంటే ఇంకా సరదా అనమాట. 40 రోజులకి పర్వాలేదులే 9 రోజులు చేయన్నాం అనుకోండి, మళ్ళీ ఏమంటే 9 రోజులు కంటిన్యూషన్గా చేయాలా, రోజు విడిచి రోజు ఆదివారం ఆదివారం చెయ్యొచ్చా? నేను ఇవన్నీ అనుభవించి చెబుతున్నాను బాబు. రోజు మా పీఠానికి వచ్చేవాడిని ఎంతమందిని చూశాను, ఆ ఎదురుగుండా కూర్చున్నాయనే అలా అడిగిన వాడే. అంచేత ఎంతోమంది అడగ్గా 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 నా జుట్టు పీక్కోవాలనిపిస్తుంది ఒక్కోసారి అనమాట. అంటే ఎలాగో ఏదో రకంగా కాంప్రమైజ్ అయిపోదాం. భగవంతుడి దగ్గర మాత్రమే దీపారాధనకి సమయం ఉండదట, పూజకి సమయం ఉండదు, ప్రదక్షిణకి సమయం ఉండదు, పురాణానికి సమయం ఉండదు, మిగతా అన్నిటికీ సీరియల్స్ చూడడానికి, క్రికెట్ చూడడానికి, ఐపీఎల్ చూడడానికి, ఐపీ పెట్టడానికి టైం ఉంటుంది. ఈ ఒక్కదానికి మాత్రమే సమయం ఉండదు. అలాంటిది చాలా దురదృష్టం, అజ్ఞానం అన్నమాట. అందుకే తపోహి దురతిక్రమం. తపస్సు కొంచెం కష్టపడాలి, సాధించాలి, కానీ దానితో సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. మొత్తం మీద మానవుడు అనుకుంటే చెయ్యొచ్చు. నీవు నా బదులు తపస్సు చెయ్యి.